Welcome to D D R nine news. ఖమ్మంలో జల విలయం, డేంజర్ లో ఖమ్మం మున్నేరు బ్రిడ్జ్. ఇక్కడ ఖమ్మం మున్నేరు బ్రిడ్జ్పై భారీగా వరద ఉధృతి. మొత్తం మూడు బ్రిడ్జిలుగా ఉన్న మున్నేరు వాగు, అందులో బైపాస్ రోడ్లో ఉన్న మున్నేరు వాగు బ్రిడ్జిపై పగుళ్లు చూపాయి. ఇక్కడ ఈ పగుళ్లు చూపడంతో డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఈ పగుళ్లు చూపిన బ్రిడ్జిపై రోడ్డు చివరిలో రోడ్డు కొట్టుకుపోవడం వల్ల రాకపోకలకు కానీ మరమ్మతులు చేయాలని ప్రజలు కోరుకున్నారు.